చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఆడికి పోయేది ఇప్పుడే కదా దిగితే అప్పుడే ఆడికి వెళ్ళిపోతానంట. హాయ్ గాయ్స్, నా పేరే King-kamalesh_Y T. మన ఛానల్కి ఎక్కువ సపోర్ట్ రావడం లేదు, మీ సపోర్ట్ కోసమే నేనైతే వెయిటింగ్ చేసిన. ఓకే, మీరు వెంటనే సపోర్ట్ చేసుకోండి. ఈ వీడియో అయితే బాగుంటుంది, ఎక్కడ చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి అనమాట. మన వీడియో క్వాలిటీ అయితే బాగుంటుంది కాబట్టి క్వాలిటీ బాగుంటుందో బాగుంటుంది అది మీ ఇష్టం. ఓకే, ఇంక వీడియో స్టార్ట్ చేద్దామా? Let's begin the video. So ఈ వీడియో కూడా పెద్దగా రికమెండ్ రాదు, కానీ మీకోసం అని వీడియో పెడతానా. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళని ప్లీజ్ వెళ్ళ వెళ్ళే ముందు లైక్ సబ్స్క్రైబ్ అన్నీ చేసుకొని వెళ్ళిపోండి. ఓకే, ఇంకా let's begin the video అని అన్నాను, ఆల్రెడీ బిగిన్ చేసాను. ముందర ఒకడున్నాడు, నీకుందిరా రే బోగ్గా, నీకు ఖచ్చితంగా ఉందిరా రే బోగ్గా, నన్ను చంపినోడికి బోగ్గా నీకు ఖచ్చితంగా ఉంది. వీడి దగ్గర ఒక ఎనిమి, నేను ఇప్పుడు మా చెల్లె వస్తున్నారు వస్తున్నారు, వీడి దగ్గర ఒక ఎనిమి వస్తున్నాడు. కాంగు ఓరే వీళ్ళ ట్రాపింగ్ బ్రో దింపి పర్వాలేదు బ్రో, బాగానే ట్రై చేశాడు బ్రో మా టీమేట్. వీడు బాటు పరిగెత్తకాయ లగెత్తు రాజాబో లగెత్తు రోహో లగెత్తు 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 పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. ఆడికి పరిగెత్తుంది, లాంచ్ ప్యాడ్ దగ్గర పరిగెత్తుంది అనమాట. పరిగెత్తు పరిగెత్తు తొందర పరిగెత్తు పరిగెత్తమ్మా పరిగెత్తు. ఇక్కడ ఎంత టైం వేస్ట్ కానీ మళ్ళీ మనం రివైవ్ అయినప్పటి నుంచి చూద్దాం అన్నట్టుగానే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు కదా. ఇప్పుడు ఇక్కడ ఒక మంచి సీన్ జరుగుతుంది, ఆ సీన్కి తగ్గట్టు మ్యూజిక్ వేయాలి. కానీ మా దగ్గర మ్యూజిక్ ఉందా లేదా అని వెతుకుతున్నప్పుడు దొరికింది మ్యూజిక్. ఓకే, ఇక్కడ let's begin the music.
ഭയമേ മാറിപ്പോ നീ അണ്ണൻ വന്നാൽ കുമ്പിട്ട് നെല്ല് ഇരുട്ടിൽ സിറ്റി വാഴും രാജാവുക്ക് എല്ലാരും സുല്ല് ഇവനെ തൊഴുവാനായി എന്നും ജനത്തിരക്ക് കാലം എടുത്തു വച്ചാൽ സ്വർഗം പോലും അണ്ടർവേൾഡ്. ഇല്ലുമിനാറ്റി ഇല്ലുമിനാറ്റി അണ്ണൻ തനി നാടൻ കൊലമല്ലുമിനാറ്റി. ഇല്ലുമിനാറ്റി ഇല്ലുമിനാറ്റി അണ്ണൻ തനി നാടൻ കൊലമല്ലു.
में तुम हो। धड़कन है कहीं, दिल है कहीं, जान कहीं है, तुम जान हो मेरी, तुम्हें।
చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ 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 దగ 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 ఏయ్ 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 చర్రా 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 ఏయ్.
ఇలాగే మనతో పెట్టుకుంటే ఒక్కొక్కటి మొక్కలు మొక్కలు నుజ్జు నుజ్జుగా అయిపోతారు. చిచి, ఇదేమన్నా నేనేమన్నా జైల్లో చికెన్ అన్నట్టు నన్ను మొక్కలు మొక్కలు నుజ్జు నుజ్జుగా ఆడింది చికెన్ కాదు.
చిచి, నేను ఇంకా చికెన్ షాప్ వాడు అనుకునే పోతాను మీరే. నేను చికెన్ షాప్ వాడు కాదు, జస్ట్ నోటికి వచ్చింది వాగేయడమే. ఫైనల్ టీమ్మేట్స్కి అయితే రివైవ్ చేసిన. పైన ఒకడు ఉన్నాడు. ఓ మ్యాప్ మొత్తానికి కింగ్ నేనే. అదే గెరినామ కూడా చూసారా, నా ఏం బట్టి కింగ్ అని నన్నే నిర్ణయించేసింది. ఓకే, పైన ఉన్నవాడిని కొట్టాలని ట్రై చేద్దాం. ఇక్కడ పైన ఉన్నాడు, వాడిని ఎలా కొట్టాలో తెలియడం లేదు, కానీ వాడిని ఎలాగైనా కొడదాం. ఓకే, మళ్ళీ ఇక్కడ నుంచి అయితే పైన ఉన్నాడు కొట్టడం నుంచి మార్చేద్దాం. ఈ వెండింగ్ మిషన్లో, ఇది వెండింగ్ మిషనే కదా గైస్, ఆ వెండింగ్ మిషన్ అనుకుంటా. వెండింగ్ మిషన్లో నుంచి స్కార్ తిప్పించుకున్నా. ఓకే, పైన ఉన్నాడు. వాడికి కొంచెం హెల్త్ పడింది, ఇంకొంచెం కొట్టాలి. నువ్వు రారా కిందికి రా, రా నువ్వు కిందికి రా, నీకు ఉంటుంది. ఆ పైన ఉన్నాడు. ఆ ఫైనల్గా నాకైపోయాడు. ఇంకా వాడిని కొట్టి ఫుల్ కిల్ చేసే లోపల వాడే అయిపోతాడులేండి. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదామా? అన్నట్టుగానే అన్నట్టుగానే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాము. మళ్ళా వెళ్దాం వెళ్దాం. ఇక్కడ ఒకటి ఫుల్ డ్యామేజ్ ఇచ్చాడు. దగ్గరికి వెళ్తారా? ఇక్కడ మా చెల్లి బాంబు వేసింది. ఓ వీడు కింగేనా? మ్యాప్ నేను ఒక్కడే కింగ్ అనుకున్నా, వీడు కూడా కింగే. మన దగ్గర కెంటా అది కెంటా పడదాం, వాడికి వస్తాడు. అది ఆ నాకు. ఓకే, వీడు కూడా ఫైనల్గా నాక్ అయిపోయాడు. మళ్ళా ఇంకెవరో వస్తారనుకుంటా గాయస్. వీడు ఫైనల్గా నాక్ అయిపోయాడు. ఇంకా ఇంకెవరు ఉంటారబ్బా, ఇక్కడ ఎవరు లేరు. మ్యాప్లో చూద్దామంటే మీకు మ్యాప్ కనిపించదు కాబట్టి రే ఇట్టే చూస్తారాడు. అంటే ఇది ఆల్రెడీ ఆడిన మ్యాచ్ కదా, ఆడేటప్పుడు నాకు వైద్యం. ఓ ఉకాంగ్ తాత ఇటు వెళ్తున్నాడు. ఉండు తాతయ్య, నీ ఇంటికి వస్తా. తాత మీ ఇంటికి వస్తే భోజనం ఏమైనా పెడతావు తాత? అవేం పెట్టేది లేదా తాత? అయితే సరే నేను కాల్చి పడతా తాత. చచ్చిపో చచ్చిపో, మళ్ళీ పో, ఇంకో జన్మలో మంచి జన్మ ఎత్తు. తాతగా మాత్రం బతక మాకు సన్నా. Bye bye. చిచి, మీకు బాయ్ బాయ్ చెప్తారా? వాడికే బాబాయ్ చెప్ బాయ్ బాయ్ చెప్తారా? మళ్ళీ ఇదంతా ఎందుకు టైం వేస్ట్, ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోదాం. అన్నట్టుగానే అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసాం కదా, ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదో జరగదు అనుకోండి. ఇక్కడ ఎనిమిది రెండు తచ్చే మా ఫ్రె మా ఫ్రెండ్ చిచి మా టీమేట్ కొడతాడు. వాడి ఫుల్ హెల్త్ స్కార్ ట్రిపుల్ జీప్ ఎవడో కొడతాడబ్బా. ఏ వాడు నాకు వాడు నాకు నా కిల్ నా కిల్ నా కిల్ దొంగ నా కొడక వస్తున్నాడు రా, నా కిల్ చోరీ చేస్తాడు గాయస్. నేనే కదా మనకి ఫుల్ హెల్త్ కొట్టింది. డాయ్ మీరే చెప్పండి, ఉండొస్తున్నా. ఈ మ్యాచ్ మొత్తం నేను గన్ స్కిన్స్ పెట్టుకుంటే ఒక స్కార్కి ఒకటి థామ్సప్ కూడా గన్ స్కిన్ లేదు, పైగా హీరో క్లాబీ కదా గన్ స్కిన్ లేదు. అవి ఎందుకనేసి ఫస్ట్ టైం అయితే మన సెకండ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్రతిసారి వీడియో వీడియో అని చెప్పి బోర్ కొడుతుంది.
ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసాం కదా. ఇక్కడ నేను ముందర చూస్తాను, వీడు వెనకాల ఎవడు గ్లోవాలి వేసాడు. ఇక్కడ శాండ్ చేసి ముందుకెళ్దాం అనేసి నేను డేవిడ్ బాబాయ్ అయితే వెళ్తాను. డేవిడ్ బాబాయ్ కాలుస్తాడు, నేను ఈ బాబాయ్తో కలిసిపోతానా? ఈ తాత చూడు కరెక్టే, ఈ ఆ తాత ఎలా కాదా? ఇది తాత కాదు, తాత వేషంలో ఒక గూఢచారి. ఎవడో నా పెరుగు మీద కొడతాడు రే, పెరుగులో దోశలు వేసుకోవాలరా నాయనా. అరే కొట్టకూడదు, చిచి పెరుగు కాదు, సైత్ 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 మీద సైత్ అంటే ఏది గాయస్? సైత్ అంటే అడ్డంగా నరికేసేది. అడ్డంగా నరికేస్తే కనిపించకుండా అన్నీ కనిపించేస్తాయి. ఓకే ఇంకొక్కడే ఉన్నాడు. ఓకే వాడి దగ్గరికి పోయేసి కొట్టేద్దాం. ఇంకేముంది, ఒక పాట వేసుకునేద్దాం.
వస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ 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 దగ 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 ఏయ్ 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 చర్రా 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 ఏయ్.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు.